హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మేము న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, Jan 1st ఏమేం చేసామో అది మీకు వీడియో పెడుతున్నాను. 31st night అయితే చాలా లేట్ అయింది కాబట్టి పడుకునేడానికి 2 o'clock అయిపోయింది. కాబట్టి మా వారు మార్నింగ్ 5కి లేస్తానంటే మా వారు ఒప్పుకోలేదు, పడుకో అని చెప్పేసి మళ్ళీ పడుకోబెట్టుకున్నారు. పిల్లలు ఉన్నప్పుడు అదే టైంకి లేస్తావు, పిల్లలు మ్యారేజెస్ అయ్యి వెళ్ళిపోయాక కూడా అదే టైంకి లేస్తావు, ఇంక నీకు రెస్ట్ అనేది అవసరం లేదా, రెస్ట్ తీసుకోవాలి నువ్వు అని అంటూనే ఉంటారు. స్నానం చేసి పూజ చేసేసి కాఫీ తాగుతాము. అది ఎందుకో కానీ ఫేస్ వాష్ చేసేసుకొని కాఫీ తాగడం అనేది అస్సలు అలవాట్లేదు. స్నానం చేయాల్సిందే, దీపాలు వెలిగించి దేవునికి పాలు పెట్టి ఇంక తర్వాత అయినా కాఫీ తాగుతాము. అలాగా అలవాటైపోయింది. అది కూడా ఇద్దరం కూర్చొనే కాఫీ తాగాలి, రిలాక్స్డ్గా తాగాలి. ఇంకా Jan 1st కాబట్టి వెండి కప్పు సాసర్లో కాఫీ తాగుదామని ఈ కప్పు సాసర్లో కాఫీ పోసుకున్నాను. ఇద్దరం బయట స్వింగ్లో కూర్చొని కాఫీ తాగేసాము. ప్రతి ఫెస్టివల్కి నాకు గుమ్మాలకి పూలమాల వేసుకోవడం, మామిడాకులు కట్టుకోవడం అలవాటు. అలాగా పూలమాల కట్టేసి మామిడాకులు పెట్టేసి గుమ్మాల దగ్గర దీపాలని పొద్దుటే వెలిగించేశాను. ఇలాగ ఐలాండ్ మీద కూడా మ్యూజికల్ గణేషాస్కి ముందు దీపాలు వెలిగించేశాను. పాలు పెట్టేసి పాలు పొంగిచ్చి పాయసం చేసుకుందాము, న్యూ ఇయర్ కదా, దేవునికి పాయసం పెట్టి మనం కూడా స్వీట్ తిన్నట్టు అవుతుంది అని చెప్పి మార్నింగ్ మార్నింగ్ స్వీట్ తినాలి కాబట్టి పాయసం చేశాను. ఏ ఫెస్టివల్కైనా మార్నింగ్ మార్నింగ్ స్వీటు తినాలి కాబట్టి స్వీట్ పొంగలి కానీ, పాయసం కానీ, రవ్వ కేసరి కానీ, బూరెలు కానీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి గారెలు కూడా చేస్తాను. న్యూ ఇయర్ కాబట్టి అన్ని దేవుళ్ళకి విగ్రహాలకి క్షీరాభిషేకం జరుపుకున్నాము. మా వారికైతే ఇవన్నీ చేయడం చాలా బద్ధకము. నేనే చేపట్టి అన్నీ చేపిస్తూ ఉంటాను. నాకే కాదు మీకు కూడా పుణ్యం రావాలి కదా అన్నట్టు ఆయన చేపట్టి ఆయన చేత అన్నీ చేపిస్తాను. అభిషేకాలు మాత్రం మా ఇంట్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. నాకెందుకో అభిషేకం చేయడం అంటే చాలా ఇష్టము. అభిషేకం అయితే నేను ఒక్కదాన్నే చేయను, మా వారు చేయి పట్టుకొని చేపిస్తాను. ఇద్దరం కలిసే చేస్తాము. ఈయన ఎంత బిజీగా ఉన్నా కానీ పిలిచి చేయి పట్టి చేపిస్తాను. ఆయనకై ఆయన అయితే విగ్రహాలన్నీ అక్కడ పెట్టుకోవడము తెలియదు, అభిషేకం చేయడము తెలియదు.
నేను పూజ మండపం అంతా ఎవ్రీడే క్లీన్ చేసుకొని, పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకొని, తుడుచుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటాను. అంత ఓపిక వాళ్ళకి ఉండదు కదా. ఇంకా అన్నీ చేసేసుకొని పాయసం చేసి, పాయసంలో నేను ఆర్గానిక్ షుగర్ కానీ ఆర్గానిక్ బెల్లం కానీ వేస్తాను. అందుకని పాయసం కూడా బెల్లం కలర్లోనే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఎక్కువ వేస్తాను, గీ కూడా ఎక్కువ వేస్తాను కాబట్టి స్వీట్ చాలా టేస్టీగా కుదురుతుంది. ఇలాచీ పౌడర్ వేస్తాను, పచ్చకర్పూరం కొంచెం వేస్తాను. ఇంకా ఇద్దరం పాయసం ఒకరికొకరు తినిపించుకున్నాము. ఇంకా మా వారికి బౌల్లో వేసి ఇచ్చాను. గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. రెడీ అయ్యి బయటకు వచ్చిన తర్వాత తప్పకుండా పిక్స్ అనేది తీస్తారు. ఈరోజైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి, హనుమాన్ టెంపుల్కి, శివాలయంకి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాము. ఎవ్రీ టైము 5 o'clockకే టెంపుల్లో ఉండేవాళ్ళము. క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ క్రౌడ్ చూస్తే మా వారికి చిరాకు వచ్చేస్తుంది. ఇంకా అందుకే కొంచెం లేటుగా అయినా వెళ్దాంలే అనుకొని ఆరాంగానే వెళ్తున్నాము గుడికి. ఇవాళ అయితే ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామే ఉంది. ఎవ్రీ ఇయర్ బిర్లా మందిరంకి వెళ్ళే వాళ్ళము, కానీ క్యూ అయితే కింద వరకు ఉండేది. ఇప్పుడు మా వారు అంత దూరం వెళ్ళలేము అని చెప్పేశారు. అందుకని ఇంటి దగ్గర టెంపుల్కే వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి కొంతసేపు రిలాక్స్ అయిపోయి రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ మా వారు లంచ్ నువ్వు ప్రిపేర్ చేయొద్దు, ఇవాళ వెనస్డే కదా, బయటకు వెళ్ళి నాన్ వెజ్ తిందాము, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పారు. ఇంకా సరే అని మాకు దగ్గరలో ఉన్న హోటల్కి అయితే వచ్చాము 2 o'clockకి. ఇంక ఇక్కడ కూడా రష్గానే ఉంది. ఒక 10 minutes బయట వెయిట్ చేసాము. తర్వాత టేబుల్ ఖాళీ అయింది, రండి సార్ అని పిలిచారు. బయట అంతా కొన్ని పిక్స్ దిగాము. ఇంకా మా వారు ఏం కావాలి బంగారం అని అన్నారు. ఇంకా మీరే ఆర్డర్ చేయండి అని చెప్పాను. ఇది చికెన్ లాలీపాప్స్ సూప్ అయితే కంపల్సరీ తాగుతాను. చికెన్ మ్యాంచూస్ సూపు తాగేసి లాలీపాప్స్ తినేసి చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేశారు. అవి తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి బాగా రిలాక్స్ అయిపోయాము. పడుకొని 5:30 వరకు లేవలేదు. 5:30కి లేచి మళ్ళీ స్నానాలు అవి చేసేసి ఫ్రెష్ అయిపోయి దీపాలన్నీ వెలిగించుకొని పూజ చేసుకున్నాను. పనులన్నీ అయిపోయిన తర్వాత స్వింగ్లో కాసేపు కూర్చున్నాము. కూర్చుంటే ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు నియర్లీ ఒక 50-60 మెంబర్స్ దాకా పలకరిస్తూనే ఉన్నారు. గ్రీన్ టీ పెట్టుకొని తాగాము.
న్యూ ఇయర్ కదా, ఇంకా దారిన వెళ్ళే వాళ్ళు, వాకింగ్కి వెళ్ళే వాళ్ళందరూ హాయ్ చెప్తూ, న్యూ ఇయర్ చెప్పుకుంటూ, విషెస్ చెప్పుకుంటూ సరదాగా గడిపేశాము. ఇంకా 10:30 వరకు ఇక్కడి నుంచి మేము లేవలేకపోయాము. 10:30 వరకు ఉన్నాము. ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉన్నారు. న్యూ ఇయర్ కదా, కనిపించిన వాళ్ళందరికీ కూడా విషెస్ చెప్తూనే ఉండాలి. వాళ్ళు నోన్ పర్సన్స్ అయినా అన్నోన్ పర్సన్స్ అయినా కానీ విషెస్ చెప్పడంలో తప్పైతే ఏమీ లేదు. కొంతమందికి ఈగో ఉంటుంది, నేనెందుకు చెప్పాలి, నేనెందుకు చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు. పెద్ద చిన్న లేకుండా ఉంటారు. పెద్దవాళ్ళకి చెప్తే మంచి సంస్కారవంతులు అనుకొని మంచి బ్లెస్సింగ్ ఇస్తారు. బ్లెస్సింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వాళ్ళతో పలకంగానే వెంటనే మనం అలా చెప్పంగానే వాళ్ళ మనసులో ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్సే మనకు మంచి బ్లెస్సింగ్ అన్నమాట. ఎప్పుడైనా ఎక్కడైనా మీకు పెద్దవాళ్ళు ఎదురైతే హలో చెప్పండి, హాయ్ చెప్పండి, వీలైతే షేక్ హ్యాండ్ ఇవ్వండి, బాగున్నారా అని ఒక్క మాట అడగండి చాలు. వాళ్ళ మనసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే ఒక మంచి బ్లెస్సింగు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఒక మంచి భావన అనేది మన మీద ఏర్పడుతుంది. అదే మనకు ఒక మంచి బ్లెస్సింగ్. వాళ్ళు పలకాలి, వీళ్ళు పలకాలి, వీళ్ళు పలకలేదు, వాళ్ళు పలకలేదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఎక్కడైనా ఎప్పుడైనా పెద్దవాళ్ళని తప్పకుండా పలకరించాలి. అదే ఆడపిల్లలకు ఉండే మంచి సంస్కారం. ఎవరి కష్టం వాళ్ళు పడుతున్నారు, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి తిండి వాళ్ళు తింటూ ఉన్నారు. అలాంటప్పుడు ఒకరి మీద ఒకరికి ఈర్ష్యా ద్వేషాలు ఎందుకు వస్తాయి?
ఎవరి life Style వాళ్ళది. ప్రతి మనిషి నీకు నచ్చినట్టుగా ఉండరు కదా, నాకు నచ్చినట్టుగా ఉండరు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళ లైఫ్ని వాళ్ళు సెట్ చేసుకొని
వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళ వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు ఉంటారు. ఎవ్వరు కనిపించినా హలో అండి, బాగున్నారా అని అడగడం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.
అలా అడగడం.
అడగడం వల్ల మంచి సంస్కారం ఉన్న బిడ్డ అని అనుకుంటారు. వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శనం చేసుకోండి.
ప్రతి
టెంపుల్ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. న్యూ ఇయర్ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఆ హ్యాపీతో భగవంతుని దర్శనం చేసుకొని ఈ సంవత్సరం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. ధనుర్మాసంలో గోదాదేవిని కూడా చూసేయండి. శ్రీకృష్ణుడు, గోదాదేవి, చిన్న గోదాదేవి బొమ్మ పెట్టారు.
గోదాదేవి
గోదాదేవి ప్రతిరోజు రంగనాథ స్వామికి ఈ తెల్లవారుజామున పూలమాలని సమర్పించుకుంటూ తిరుప్పావై శ్లోకాలతో భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉంటుంది. స్వామి దివ్య మంగళ రూపము చాలా బాగుంటుంది. Powerful God, rich God.
లాస్ట్ ఇయర్ అమెరికాలో ఉన్నాం మేము. మా రెండో పాప దగ్గర ఉన్న ఇండియన్ ఫ్యామిలీస్ అన్నీ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ సెలబ్రేషన్కి మేము కూడా వెళ్ళాము. మమ్మల్ని కూడా ఇలా పిక్స్ తీశారు. మా చేత డ్యాన్స్ కూడా చేయించారు.
వాళ్ళ హ్యాపీనెస్తో వాళ్ళు అడిగారు, మా హ్యాపీనెస్తో మేము చేసాము.
అన్యోన్యంగా అనురాగంగా ఉండే భార్యాభర్తలు చక్కగా డ్యాన్స్ చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఎవరు ఎవరిని శాసించడానికి అర్హులు కారు.
ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. అమ్మో అయ్యో అని బుగ్గలు నొక్కేసుకోవడము, గుసగుసలు చెప్పేసుకోవడము అనేది నాగరికత లేని వాళ్ళు చేసే పనులు అవి.
ఇవాళ రేపు మారుమూల పల్లెటూరు వాళ్ళు కూడా చాలా మోడర్న్గా స్టైల్గా ఉండాలని వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే ఉన్నారు.
25 ఇయర్స్ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి అప్పుడప్పుడు ఇలా కొన్ని మంచి మాటలు కూడా చెప్తూ ఉంటాను. ఓకే అండి, ఈ న్యూ ఇయర్ అయితే అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.